క్లాక్కి 28% వరకు ఓటు వేశారు. సో ఇంకా 5 PM వరకు దయచేసి ఓటు చేయడానికి టైం ఉంది కాబట్టి, సో ఇంకా ఓటు వేయని వాళ్ళందరూ కూడా దయచేసి అన్ని విధాలుగా మీరు వచ్చి ఇక్కడ ఓటు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఎలాంటి ప్రలోభాలకి వెళ్లకుండా ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్లో తమ విలువైన ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. సో మన జనగాం జిల్లాలో ఉన్న 102 polling stations, 66 in Jangaon municipality and 36 in Ghanpur మున్సిపాలిటీలో కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. Trained polling personnels, micro observers, webcasting మరియు పోలీస్ సిబ్బంది అన్ని కూడా డిప్లాయ్ చేసుకోవడం జరిగింది. సో 7 to 5 PM వరకే ఉంది కాబట్టి దయచేసి లాస్ట్ అవర్ దాకా వెయిట్ చేయకుండా ముందుగా వచ్చి తొందరగా ఓట్ చేయవలసిందిగా జనగామ పట్టణ అండ్ మున్సిపాలిటీ మరియు గన్పూర్ మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రజెంట్ ఎలాంటి ఇన్సిడెంట్స్ ఏమీ మా దృష్టిలోకి రాలేదు. అండ్ మేము రెగ్యులర్గా పీఓస్, ఏపీఓస్ మానిటరింగ్ గ్రూప్ ఉంది, మైక్రో అబ్జర్వర్స్ కూడా గ్రూప్ ఉంది. ఇప్పటి వరకు పోలింగ్ అడ్వర్స్ ఇన్సిడెంట్స్ ఎక్కడ కూడా మాకు రిపోర్ట్ అవ్వలేదు. సో ప్రజెంట్ వెరీ పీస్ఫుల్గా ఎలక్షన్స్ నడుస్తుంది. సో దీనికి ఇలాగే కంటిన్యూ చేయాలని అందరికీ కోరుతున్నాం.